Audio Jungle. Audio Jungle.
Hi viewers, welcome to Chaitanya Sri Real Estates Vijayawada. ఈ రోజున చైతన్యశ్రీ రియల్ ఎస్టేట్స్ విజయవాడ వారు మీ కొరకు ఒక చక్కటి ఇండిపెండెంట్ హౌస్ని చూపిస్తున్నారు. ఇదేనండి ఆ యొక్క ఇండిపెండెంట్ హౌస్. చక్కటి నిర్మాణాన్ని చేపట్టారు. పూర్తి వాస్తండి. ఉత్తరం వైపున సందు. లోపలికి ప్రవేశించాం. గుడ్ వెంటిలేషన్ అండి. ఉత్తరం వైపున తలుపిచ్చారు. చక్కటి సీలింగు చూస్తున్నారు కదా. మొత్తము కబోర్డ్ వర్క్ కూడా అంతా కంప్లీట్ అయిపోయిందండి. చక్కగా ఉన్నది. కిచెన్ అండి ఇది. దేవుడి మందిరము. త్వరపడండి. ఇది వచ్చేసేసి మీకు డబుల్ బెడ్రూము. 33 అడుగుల రోడ్డు ఉంది. కార్పొరేషన్ పరిధిలోకి వస్తుంది. నందమూరి నగర్లో గల భరతమాత కాలనీ అండి ఇది. దీని రేట్ వచ్చేసేసి 68 లక్షలుగా చెప్తున్నారు. చక్కటి నిర్మాణము చూస్తున్నారా? త్వరపడగలరు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.